ఇంటికి చుట్టాలు వచ్చారండి. ఈవినింగ్ ఏం స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు ఐడియా వచ్చిందన్నమాట, సమోసా చేయాలని. ఓకే, ఇదిగోండి మైదా పిండి తీసుకున్నా. దీని బదులు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. రుచికి సరిపడా సాల్ట్ తీసుకుందాం. అట్లాగే కాచిన నూనె, దీంట్లో కాస్త కాచిన నూనె వేసామంటే సమోసా ఎక్కువ ఆయిల్ పీల్చదు, ప్లస్ చక్కగా మనకి క్రిస్పీగా బాగా వస్తుంది అన్నమాట. ఓకేనా, కలిపేద్దామండి.
జాగ్రత్తగా కలుపుదాం.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుదామండి. ఇదండి, అంత టైట్గాను కాదు, అంత లూజ్గాను కాదు, ఇలా మీడియంలో ఇట్లా ఉండాలండి, ఇలా సాఫ్ట్గా పిండి. ఇప్పుడు దీని మీద ఒక హాఫ్ అన్ అవర్ ప్లేట్ బోర్లించి అట్లా ఉంచేద్దాం. ఓకే, ఇదిగోండి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కదా సమోసాలకి, ఇదిగోండి చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. మళ్ళీ ఒకసారి ఇట్లా ఇట్లా చేసేద్దాం. మనం ఎంత ఇట్లాగా ఫ్రెష్ చేసుకుంటే అంత సాఫ్ట్గా గుల్లగా వస్తాయండి సమోసాలు. ఓకే, ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసుకుని చపాతీలు చేసేద్దామండి. ఇట్లా బాల్స్గా చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఈ ముద్దలన్నీ, ఈ పూరి ముద్దలన్నీ పూరీలాగా పలచగా చేసుకుందామండి. మనకి వీలైనంత, ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవాలన్నమాట. సమోసా షీట్లకి ఇట్లాగేమంటే ఏ విధంగా చేసుకోవాలి. కాస్త కష్టపడి చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా పలచగా రావాలన్నమాట. కాస్త కాస్త పిండి వేసుకుంటూ ఇట్లా చేసుకుందాం. చూడండి, చూసారా ఎంత మన చేయి కనిపించేటట్టు కనిపిస్తుంది చూడండి, ఎంత పలచగా ఉందో పూరి. ఈ విధంగా చేసుకోవాలన్నమాట. కానీ అన్నీ ఇట్లా చేసేద్దామండి. ఇదిగోండి ఇంకొక టైప్ ఏమో ఈ చపాతీ చేసాం కదా, దీనికి కాస్త ఆయిల్ రాద్దాం.
లైట్గా ఆయిల్ రాసి ఈ విధంగా అయితే మనం కాల్చుకోవడానికి రెండు కాల్చకుండా ఒకటే ఒకేసారి కాల్చొచ్చు మాట అండి. ఓకేనా? ఇది ఇట్లా వేసాం కదా, పిండి లైట్గా ఇలా రాసి ఇదిగోండి ఆల్రెడీ చేసిన చపాతీని దీనిపైన వేసేద్దాం. రెండు సమానంగా ఉండేటట్టు వేద్దామండి. ఇట్లా చేసి దీన్ని కూడా ఫ్రెష్ చేద్దాం. ఇదిగోండి పెనం బాగా వేడెక్కింది. ఇప్పుడు ఈ పూరిని దీంట్లో వేసేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ అయిపోయిద్దండి. ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదు, జస్ట్ వేడి వేడి మీద వేసాం కదా. ఇదిగోండి ఇట్లాగా జస్ట్ ఇలా బాయిల్ అయితే చాలు, ఫ్రై అయితే చాలు. ఇంకా ఈ sheet samosa samosa sheet ready అయిపోయినట్టేనండి. ఓకేనా? ఓకే, అంతే, తీసేద్దాం. అన్నీ ఈ విధంగా కాల్ చేసుకుందాం ఇంకా. ఓకే, అదే ఇది కూడా కాల్చేద్దాం. ఎందుకంటే ఈ విధంగా కాలిపోతే సరిపోయింది. అవతల కూడా కలర్ రాకుండా ఇట్లా తీసేద్దాం. ఇదిగోండి ఇవన్నీ ఇట్లా వేసుకొని సమానం కట్ చేద్దాం. ఇప్పుడు తర్వాత ఇది విడిగా కట్ చేద్దాం. ఇదిగోండి ఇవన్నీ సమానం కట్ చేసేద్దాం. ఓకే, ఈ ఎడ్జెస్ అన్ని సమానం కట్ చేసేద్దామండి. ఇదిగోండి ఈ విధంగా ఈ యాంగిల్లో కట్ చేసాం. ఇప్పుడు సమానం కట్ చేద్దాం ఈ రెండిటిని. ఓకేనా? ఇవ్వండి సమానంగా వచ్చేసింది. లాస్ట్ ఇదిగోండి సమానంగా వచ్చేసినాయి. ఇవన్నీ సపరేట్ సపరేట్ చేసేద్దాం. షీట్ చూసారా ఎంత చక్కగా ఎంత లేయర్ లేయర్లుగా వస్తున్నాయో. ఇట్లా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. పెట్టేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాలు చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇదిగండి ఎంత పలుచగా ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ ఇట్లా తీసేద్దాం. ఎంత తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. ఓకేనా? చూడండి ఎంత చక్కగా వస్తుంది. అన్నీ ఈ విధంగా తీసుకున్నా. ఇప్పుడు సమోసా ఎట్లా చేసుకోవాలో మీకు మళ్ళీ మిగతా ప్రాసెస్ ప్రాసెస్ చూపిస్తా. ఇదో చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయి, షీట్లు షీట్లుగా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇవి ఇప్పుడు మార్కెట్లో కూడా వచ్చేస్తున్నాయండి. కానీ మనం ఓన్గా చేసుకున్న ఆ విధానం వేరు కదా, ఆ తృప్తి వేరు, ఆ హ్యాపీనెస్ వేరు. ఇవి చూడండి ఎంత చక్కగా వచ్చినాయి. ఇంకా సమోసా చేసే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాం. ఓకే.